మరి మీలాగా తెలంగాణ ఉద్యమం పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ బంగారు తెలంగాణలో బాగా ఎంజాయ్ చేసిర్రా? మరి మిగతా వాళ్ళకంటే రాజకీయ పదవులు అంటే రాలే కానీ మీకన్నా ఉద్యోగాలు వచ్చాయా?
లేదన్నా. ఇప్పుడు ఏమిటంటే రసమయి బాలకిషన్ పాట కావాలనుకున్నప్పుడే కళాకారులు గుర్తొస్తారు. అసలు చీప్ ఇంత చీప్గా తీసి
మీరు అనుకుంటున్నట్టు ఈ ఎంటర్టైన్మెంట్ షోలలో రంగులు రుద్దుకొని వీళ్ళు చేసేదంతా ఎంటర్టైన్మెంట్, కానీ ఈ కళాకారుల పాత్ర మాత్రం అట్లాంటి కాదు. అప్పుడు నాటిపోతే ఆ చైతన్యం అనేది రగులుతూనే ఉంటుంది.
కలయే మా జీవితం, కలకే మేమంకితం, గాత్రమే మా జీవన సూత్రంగా బ్రతుకుతాం, మేము కళాకారులం, ప్రజా కళాకారులం.
అమరవీరులను తలుచుకుందే పొద్దు గడవది, పాట ఓడవది.
అంతే కదన్నా. ఓ అమర వీరులారా, విద్యార్థి యోధులారా, మా యుద్ధ వీరులారా, ఓ పొద్దు పొడుపులారా. పాట అంటే మాకు ఒక ప్రాణం అన్న.
ఇప్పుడు ఉద్యమ సమయంలో ఉన్న ఇంకొక పాట ఏదైనా?
బుడుకు నీళ్ళు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, బుడుకు బువ్వల చేతి పెట్టక ఊదుకొని తింటావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా గాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా గాల్చుకున్నావు కొడుకా.
ధర్నాలు, రాస్తారోకోలు, ఆ మొత్తం వాళ్ళే త్యాగాలు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితులను వాళ్ళ త్యాగమనవాను
ఎలాగ మీది త్యాగమనాలే నాయకులారా, అసెంబ్లీ సీటుకు ఆరాటపడే నేతల్లారా, పదవులను దులుట త్యాగం అంటే పాలకులారా, మరి ప్రాణాలు దులుటనేమంటారు నేతల్లారా.
వీళ్ళంతా బలిదానం చేసుకోవడానికి నిజంగా రాజకీయ నాయకుల పాత్ర ఉందంటావా?
అగ్గి పెట్టె దొరకలేదా అల్లుడు హరీషుకు, రెచ్చగొట్టి సంపినారు మా బిడ్డలను ఎందుకు, ఓడిపైన పదవులిచ్చే బిడ్డ కవితమ్మకు, ఒక్క ఉద్యోగం రాలే మా యువకులకు ఎందుకు.
ఆ రెక్కాడి దగ్గర డొక్కాడని కుటుంబంలో పుట్టిన యువకుడు కూడా ఇలా గంజాయికి అడిక్ట్ అయిన పరిస్థితి.
ఎటు పోతున్నది రో యువత ఏమైపోవును రో భవిత, ఎటు పోతున్నది రో యువత ఏమైపోవును రో భవిత.
రాజ్యాలు ఏలుతారు అనుకున్న యువత ఇలా బజార్ని ఏలుతుంది అన్నట్టు.
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము, ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము.
దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము. అంటే నాకు వాస్తవానికి ఈ తెలంగాణ కల్చర్ ని భవిష్యత్ తరాలకు అందించాలనే ఒక సంకల్పం అవుతుంది. కానీ దాంట్లో ఇంకా దీనిలో ప్రావీణ్యం ఉన్న వాళ్ళు ముందు తీసుకపోతేనే అది డ్రైవింగ్ వెస్టులు నడిపితేనే బాగా ముందుకు పోతుంది. సో ఈ పడవ నడపడానికి నువ్వే కరెక్ట్ అనిపిస్తుంది నాకు. నేను కెమెరా ముఖంగా నేను డైరెక్ట్ అడిగేస్తున్నా, ఈ ఈ ఈ ఉద్యమాన్ని, యుధిష్ఠిర కల్చర్ ఉద్యమాన్ని, ఇది ఉద్యమాన్ని చెప్తున్నా నేను. ఈ కల్చర్ ని భవిష్యత్ తరాలకు అందించే బాధ్యత నువ్వు తీసుకుంటా అంటే ఇక్కడనే నీకు ఈ ఈ వ్యవస్థ మొత్తం నీకు అప్పచెప్పిపోతా నేను.